ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు చివరి శ్రావణ మంగళవారం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు సాయంత్రం లోపు ఇలా పూజ చేస్తే కనుక మీ ఇంట్లో తప్పకుండా ఈ శ్రావణ మాసం అంతా చేసిన పూజలన్నింటికీ తగిన ఫలితం అనేది లభిస్తుంది. మనం శ్రావణ మాసంలో ముఖ్యంగా మంగళవారం రోజు గౌరీదేవిని పూజిస్తాము. గౌరీదేవి అంటే సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపమే. శ్రావణ మాసంలో పార్వతీదేవి అలాగే లక్ష్మీదేవి తన మెట్టినిల్లైన వైకుంఠం నుండి భూలోకంలోకి వచ్చి మనం చేసే పూజలన్నింటినీ వీక్షిస్తూ భక్తులపై వరాల జల్లులను కురిపిస్తూ ఉంటారు. ఈ శ్రావణ మాసం అయిపోగానే పార్వతీదేవి కైలాసానికి, అలాగే లక్ష్మీ అమ్మవారు వైకుంఠానికి విష్ణువు వద్దకు వెళ్ళిపోతారు. మన హిందూ ధర్మంలో శ్రావణ మాసం అంటే చాలా ప్రత్యేకమైంది. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారానికి చాలా విశిష్టత ఉన్నది. ఈ శ్రావణ మాసంలో 4 శ్రావణ మంగళవారాలు వచ్చాయి. అయితే ఇక కొద్ది రోజుల్లోనే శ్రావణ మాసం అనేది ముగుస్తుంది. ఆగస్టు 27 మంగళవారం నాడు చివరి శ్రావణ మంగళవారం, అంటే ఈరోజు శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం రోజున ఈ దేవతలిద్దరినీ మనం సంతోషపెట్టి సాగనంపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది మన కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటుంది. అయితే చివరి శ్రావణ మంగళవారం రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ పూజ చేసుకుని దేవతలను సంతోషపెట్టాలి. అలాగే శ్రావణ మాసంలో ఎవరైతే ఇంట్లో వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటారో, అలాగే దేవతలకి ప్రీతికరమైన నైవేద్యాలను పెట్టి మంగళవారం రోజు కూడా గౌరీదేవి పూజ చేసి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు పెట్టి ఎవరైతే సంతోషంగా పూజ చేస్తారో వారికి ఎల్లవేళలా సంపూర్ణమైన పుణ్య ఫలితం అనేది వారి పూజకు లభిస్తుంది. ఈ శ్రావణ మంగళవారం రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసుకుంటే మహిళలకు ఐదవతనం ప్రాప్తిస్తుంది. అలాగే భర్త యొక్క సంపద కూడా పెరుగుతుంది. ఆర్థికంగా ఎటువంటి సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. ఈ చివరి శ్రావణ మంగళవారం పూజ చేసేవాళ్ళు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ రోజున పూజ చేసే స్త్రీలు ఎరుపు రంగు బట్టలను ధరించి ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఉదయం కుదరలేదు అనుకుంటే సాయంత్రం అయినా సరే ఈ పనులన్నీ చేసుకోవచ్చు. ముందుగా మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు గంధం బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. మీ మనసులో శివపార్వతులను తలుచుకుంటూ పూజ ప్రారంభించాలి. ఈరోజు ముఖ్యంగా గౌరీదేవిని మనమే తయారు చేసుకోవచ్చు. పసుపు గౌరమ్మని తయారు చేసి కొన్ని పాలు పోసుకొని ఒక చిన్న పసుపు ముద్దలాగా పసుపులో పాలు పోసి గౌరీ అమ్మను తయారు చేసుకోవాలి. 2 తమలపాకుల మీద గౌరీ అమ్మను ప్రతిష్ఠించి గౌరీదేవికి కుంకుమ మరియు గంధంతో అలంకారం చేసుకుని నమస్కారం చేసుకోవాలి. గౌరీదేవి ముందు నెయ్యితో దీపాలు వెలిగించి తాంబూలం సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యంగా కనీసం మనం ఏ నైవేద్యం చేయలేకపోయాము అంటే అరటి పండ్లైనా సరే నైవేద్యంగా పెట్టి లేదు అంటే చిన్న బెల్లం ముక్కనైనా నివేదించి అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారికి ధూపం వేసి మీ కుటుంబానికి అంతా మంచి జరగాలి, ఎలాంటి కష్టాలు ఉండకూడదు, చల్లగా చూడమ్మా అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేసి చివరిగా ఒక కొబ్బరికాయ కొట్టి, ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేవాళ్ళు గన్నేరు పూలతో గనక అమ్మవారిని పూజిస్తే 1000 గోవులు దానం చేసినంత పుణ్యఫలితం అనేది దక్కుతుంది. అలాగే గులాబీ పూలతో కనుక పూజ చేసినట్లయితే ఆర్థిక సంబంధమైన కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే చివరి వారమైన మంగళవారం రోజున రాహుకాలంలో అంటే మధ్యాహ్నం 3:30 నుండి 4 గంటల మధ్యలో దుర్గాదేవి భూమిపై దర్శనమిస్తుందట. కాబట్టి ఈ సమయంలో అమ్మవారి ఆశీర్వాదం మీ మీద ఉండాలి అంటే అమ్మవారి స్తోత్రాలు, శ్లోకాలు, పారాయణాలు చేస్తే అమ్మవారి అనుగ్రహం మీకు తప్పనిసరిగా ఉంటుంది. నిలబడి ఇంట్లో పూజ ఎప్పుడూ చేయకూడదు. చక్కగా కూర్చొని పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా పసుపు నీళ్లతో శుద్ధి చేసుకుని స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. శ్రావణ మంగళవారం నాడు ఉప్పుని తినకూడదు. ఎందుకంటే ఈరోజు ఉప్పు తినటం వలన అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే పాలతో చేసిన పదార్థాలు అస్సలు కొనకూడదు. ఇది సంపద నష్టానికి దారితీస్తుంది. అలాగే ఈ రోజున కుంకుమ కొనకూడదు. ఈ రోజున కుంకుమ కొంటే మీ వైవాహిక జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. ఎవరైనా అప్పుల బాధతో ఇబ్బంది పడుతూ ఉంటే గనక అప్పులు తీరిపోవాలి అన్న ఈ మంగళవారం నాడు సాయంత్రం సమయంలో హనుమంతుని దగ్గర ఒక నెయ్యి దీపం పెట్టి మంగళ స్తోత్రాన్ని పఠిస్తే మీ ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. అలాగే ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. కానీ మంగళవారం రోజున మీరు తీసుకున్న అప్పును ఎంతో కొంత తీరిస్తే మీరు జీవితంలో అప్పు చేయాల్సిన పరిస్థితి అనేది ఉండదు. తొందరలోనే మీరు తీసుకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ శ్రావణ మంగళవారం రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకోండి. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీ స్వరూపం. కాబట్టి ఈ రోజున గుమ్మడికాయని కట్టుకుంటే మాత్రం మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇక మీ ఇంట్లో డబ్బు కష్టాలు అనేదే ఉండవు. ఈ రోజున ముఖ్యంగా తులసి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం అనేది ప్రాప్తిస్తుంది. ఈ రోజున పూజ చేసిన వాళ్ళు తినే ఆహారంలో ఉల్లిపాయ లేకుండా చూసుకోవాలి. ఈ శ్రావణ మంగళవారం నాడు మీరు ఎంతో కొంత డబ్బులు అనేది మీ బ్యాంక్ అకౌంట్లో కనుక జమ చేసుకున్నట్లయితే మీకు ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలాగే మంగళవారం రోజున జుట్టు కత్తిరించటం మంచిది కాదు. అలాగే మగవాళ్ళు షేవింగ్ లాంటి పనులు అస్సలు చేసుకోకూడదు. మంగళవారం రోజు గోర్లు కత్తిరించటం కూడా చేయకూడదు. మనం హిందూ ధర్మశాస్త్రంలో స్త్రీ సుమంగళిగా ఉండాలని కోరుకుంటుంది. తన భర్త నిండు నూరేళ్లు అనారోగ్యాలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలి అని సుఖ సంతోషాలతో ప్రతి ఇల్లాలు కూడా ఇలాగే కోరుకుంటుంది. సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటుంది.
కాబట్టి ఈ శ్రావణ మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకును పెట్టి, ఈ తమలపాకు మీద 2 యాలకులు పెట్టి, ఒక చిన్న బెల్లం ముక్కను పెట్టి లక్ష్మీ అమ్మవారికి పూజిస్తే కనుక సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. మన హిందూ ధర్మంలో ఉప్పు అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఈ చివరి మంగళవారం రోజున ఒక గిన్నెలో కల్లుప్పును పోసి మీ పూజ గదిలో పెట్టండి. ఇలా పెడితే చాలు, లక్ష్మీ అమ్మవారు ఎక్కడున్నా సరే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. తర్వాత ఆ రోజున అనగా బుధవారం రోజు ఆ ఉప్పుని ఎవరూ తొక్కని ప్రదేశంలో చెట్టు దగ్గర లేదు అంటే ఇంట్లో షింకు దగ్గర పడవేసి నీళ్లు పోసేయండి. స్త్రీలకు సుమంగళి ప్రాప్తి అనేది లభిస్తుంది. అలాగే ఆ రోజు అంటే మంగళవారం రోజున కొంచెం ఉప్పుని మీరు డబ్బులు భద్రపరిచే ప్రదేశంలో కూడా ఉంచితే ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అంతేకాకుండా మంగళవారం నాడు మాంసాహారానికి దూరంగా ఉంటే చాలా మంచిది. మంగళవారం నాడు మాంసాహారం తింటే మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. ఆ అమ్మవారి అనుగ్రహంతో మీరు ఈ నియమాలను పాటించి పూజ చేసుకున్నట్లయితే తప్పక సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching.